నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యక్తిగత జీవిత విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. అలాగే కుటుంబపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేస్తారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో తొందరపడకూడదు. అలాగే కుటుంబపరమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వేరువేరు రూపాలలో ఒప్పందాలతో కూడినటువంటి సమావేశాలు నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కనకాంబర పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు ఒత్తిడితో కూడుకుని ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కాస్త ఉపశమనము లభిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఆలోచన విధానాలు మీకు అనుకూలంగా మారుతుంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు పూర్తవుతాయి. వ్యాపార సంబంధమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించటం మంచిది. సింహరాశి వారు మీరు చేపట్టేటటువంటి పనుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో గౌరవాలు, ప్రశంసలు అందుతుంటాయి. ఉద్యోగ కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఉపాధి అవకాశాలు సంతోషాన్నిస్తుంటాయి. ఉన్నతాధికారులను కలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఆర్థిక విషయాలు అనుకూలమవుతాయి. పెద్దవారితో కూడుకొని మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి ఫలిస్తుంటాయి. అలాగే వ్యక్తిగత కార్యక్రమాలను ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడండి. వేరువేరు రూపాలలో మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ఇతర మార్గాల ద్వారా ఆర్థిక లోటుపాట్లను సర్దుబాటు చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
తులారాశి వాళ్లకు ఈరోజు భవిష్యత్తు అవసరాల కోసం కొన్ని ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. సామాజిక గౌరవాలు సంతోషాన్నిస్తుంటాయి. వేరువేరు రూపాలలో వ్యాపారం కోసం ప్రయత్నాలు, ప్రయాణాలు చేస్తుంటారు. అనవసరమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితులతో, బంధువులతో కలిసి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఇబ్బంది పెడుతుంటాయి. స్నేహితులతో గొడవ పడకూడదు. అలాగే విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో లక్ష్యాలు పెరుగుతూ ఉంటాయి. సమయాన్ని వృధా చేయకు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి గులాబీ పుష్పములతో అమ్మవారిని పూజించండి. మకర రాశి వాళ్లకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకోవటం మంచిది. వ్యాపార ఒప్పందాలు కొన్ని సమీక్షకు వస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు సానుకూలమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో వ్యాపారంలో అనుకూలతలు పెరుగుతుంటాయి. మీకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల నుండి ఉపశమనము లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి నామాన్ని ఎక్కువ సంఖ్యలో జపం చేస్తూ ఉండండి. మీనరాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే తెలివితేటలను ఉపయోగిస్తూ వ్యాపార కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. దీర్ఘకాలికమైనటువంటి ఒప్పందాలను సమీక్షలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.